Welcome to our channel. ఈ మధ్య కాలంలో చాలా మందిలో మనం చూస్తున్నామండి మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం. అది చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరిలో కామన్గా చూస్తున్నాం. మన ఇంట్లో వాడే కొన్ని ఐటమ్స్ వల్ల మనకు మోకాళ్ళ నొప్పులు వస్తాయంటే మీరు నమ్మగలుగుతారా? ఈ విషయాలను తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు బిహెచ్ఎంఎస్ హోమియోపతిషియన్ డాక్టర్ చేతన్ రాజు గారు. సో సార్ ద్వారానే ఈ విషయాలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, ఫస్ట్ స్టార్టింగ్ అంటే చాలా మందికి మనం రెగ్యులర్గా మనం మాట్లాడుతున్న విషయమే. రెగ్యులర్గా అంటే చాలా మందికి మన ఇండియాలో నియర్లీ 60% పీపుల్స్కి మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి. అది కూడా మన ఇంట్లో కొన్ని మనం వాడుతున్నవి అందం కోసం మనం ఇవి చేస్తాము, అవి కూడా చెప్తా అన్నారు. అసలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అని చెప్పేసి కూడా అన్నారు టాపిక్. సో వాటి గురించి మన ప్రేక్షకుల కోసం.
ఇప్పుడు చూడండి, ఒక 50 ఏండ్లు బ్యాక్ పోండి మీరు. ఎవరికి ఉంటుండే మోకాళ్ళ నొప్పులు? ఎవరైతే 50 ఏండ్ల కన్నా ఎక్కువ వాళ్ళ వయసు ఉంటుంది వాళ్ళకు స్టార్ట్ అవుతుండే. ఇప్పుడు మనం ఇంతకుముందు డిస్కస్ చేసినాము, ఏంది 30 ఏండ్ల వాళ్ళకు కూడా వస్తుంది, 29, 28 ఏండ్లు ఉన్నారు వాళ్ళకు వస్తున్నాయి మోకాళ్ళ నొప్పులు. అండ్ మోకాళ్ళ నొప్పులే కాదు, ఎడమ కాళ్ళ నొప్పులు, పిక్కల్లో నొప్పులు, పాదాల కింద నొప్పులు, పాదాల కింద మంటలు, ఇవన్నీ వస్తున్నాయి. అండ్ మన క్లినిక్లో కూడా కేసెస్ ఇవి ఎక్కువ వస్తున్నాయి.
ఓకే.
అండ్ దీనికి వెరీ ఇంపార్టెంట్ రీజన్ నేను ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు 40% మంది మన దేశంలో సిటీస్లో ఉంటారు.
ఓకే
60% మంది ఇప్పటికీ ఊర్లలో ఉంటున్నారు. ఈ సిటీలో ఉన్న వాళ్లకు మీరు చూడండి, గమనించండి, ఎక్కువ ఉంటాయి మోకాళ్ళ నొప్పులు వాళ్ళతో పోల్చుకుంటే. అంటే అక్కడ 100లో ఒక 10 మందికి ఊర్లలో ఉండేటోళ్ళకు మోకాళ్ళ నొప్పులు ఉంటే, యంగ్స్టర్స్లో సిటీలో 100 మందిలో 30 మందికి మోకాళ్ళ నొప్పులు ఉంటాయి. ఎందుకు? ఇప్పుడు మనం అసలు ఊహించము. నేను సింపుల్గా చెప్తాను మీకు. మనము ఇప్పుడు ఇల్లులు కట్టుకుంటున్నాం.
yes sir.
And ఇల్లులు కట్టినప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఇప్పుడు ఫ్లోరింగ్ దేంతో వేస్తాం? Marble flooring, granite flooring, vitrified tiles flooring, ఇవి వేస్తున్నాం ఇప్పుడు. అంటే ఇంతకుముందు మనం ఇంట్లో బండలు ఉంటుండే, ఈ తాండూరు బండలు, నార్మల్ బండలు, ఆ బండలు అన్ఈవెన్ ఉంటుండే.
నార్మల్గా ఏమన్నా నార్మల్ నల్లబండలు.
మీరు చూడండి, ఇంత పాలిష్ ఉండకపోతుండే. అయితే ఈ పాలిష్డ్ బండలు ఎప్పటి నుంచి మనం వేస్తున్నాం, ఈ పాలిష్ టైల్స్ ఎప్పటి నుంచి మనం వేస్తున్నాం, అప్పటి నుంచి మోకాళ్ళ నొప్పులు, పాదాల కింద నొప్పులు, ఎడమ కాళ్ళ నొప్పులు, ఈ కేసులు పెరిగిపోయినాయి. ఎందుకు పెరిగినాయి అంటే, ఇప్పుడు ఇంతకుముందు మనం బేర్ ఫీట్ నడుస్తుండే, బయటికి పోయినా మనం బేర్ ఫీటే వెళ్ళిపోతుండే.
Yes sir.
అప్పుడు మట్టి ఉంటుండే, పక్కా రోడ్లు కూడా ఉండకపోతుండే. అండ్ యాక్చువల్గా మనిషి కూడా ఒక జంతు. మన ఫీట్ ఏదైతే ఉంటాయి కదా, దాంట్లో ఆర్చెస్ ఉంటాయి. ఆర్చెస్ అంటే ప్రెషర్ పాయింట్.
Okay sir.
ఇప్పుడు ఒక్కొక్క కాడ ఇంతింత ప్రెషర్ పడాలి. కానీ ఎప్పుడైతే మనం ఈ టైల్స్ వేసుకుంటాం కదా, ఇప్పుడు ఇవి పాలిష్డ్ ఉంటాయి, మెరుస్తాయి. మీరు కింద చూడండి, మీ ఫేస్ కూడా కనిపిస్తుంది ఒక్కొక్కసారి.
Yes sir, correct.
So అప్పుడు ఏమవుతుందంటే ఎక్కడెక్కడ వెయిట్ పడాలి మన పాదాలు ఎప్పుడైతే మనం పెడతాం అక్కడక్కడ కరెక్ట్ వెయిట్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఉండదు. ఎందుకంటే చాలా పాలిష్డ్ అండ్ ఫ్లాట్ ఉంటాయి ఇవి. సో అక్కడక్కడ వెయిట్ పడకుండా ఎక్కడ వెయిట్ మీ పాదాల మీద పడొద్దు అక్కడ కూడా వెయిట్ పడుతుంది. దాంతో ఏమవుతుందంటే మన గేట్ అనేది మారిపోతుంది. గేట్ అంటే GAIT, gate అంటే మనం నడిచే విధానం.
ఓకే.
మనం నడిచే విధానం మారిపోతుంది. ఇప్పుడు ఇవి కూడా వెట్రిఫైడ్ టైల్సే. అండ్ ఇప్పుడు చూడండి, కొద్దిసేపు ముందు ఎవరో వచ్చి వెళ్ళిండ్రు బయటికి. ఇప్పుడు ఈ టైల్స్ మీద నడిచేటప్పుడు మనం రోడ్ మీద ఎట్లా నడుస్తాం అట్లా నడవం, ఎందుకంటే ఫ్రిక్షన్ తగ్గిపోతుంది, స్లిప్పరీ ఉంటాయి. అయితే కాళ్ళని ఇట్లా రబ్ చేసుకుంటూ వెళ్తాం. ఇప్పుడు ఎవరో వెళ్ళిండ్రు అట్లనే, సో అట్లనే అలవాటు అయిపోతుంది. ఎందుకు? మన మైండ్లో ఒక టెన్షన్ ఉంటుంది, ఎక్కడ జారి పడిపోతాం అనేసి.
Yes, correct sir.
ఈ బండల మీద మనకు గ్రిప్ అంతా ఉండదు.
అంటే మీరు చెప్పిన దాని ప్రకారం మన వెయిట్‌ని మనం వేయకుండా ఇలా సాఫీగా తీసుకుని వెళ్తామంటారు. సో ఎప్పుడైతే మన ప్రెషర్ అయితే ఎప్పుడైతే దానికి ఫ్లోర్‌కి తగులుతుందో అప్పుడు ఆ ప్రెషర్ పాయింట్స్ యాక్టివేట్ అయ్యి మన హెల్తీగా ఉండేటట్టు మోకాళ్ళ నొప్పులు రాకుండా చేస్తాయి.
సో కానీ ఇవి ఏం చేస్తాయి, వెయిట్ డిస్ట్రిబ్యూషన్ సరిగా ఉండదు. వెయిట్ డిస్ట్రిబ్యూషన్ సరిగా లేకపోతే మన నడక మారిపోతుంది, మనం దీని మీద నిల్చునే విధానం కూడా మారిపోతుంది. మన మోకాల మీద ఎట్లా బరువు పడాలి అలా పడదు, మన ఎడమకాల మీద ఎట్లా బరువు పడాలి అట్లా పడదు. సో రాంగ్ విధంగా బరువు మనది మోస్తాయి మన మోకాలు. ఇదే లాంగ్ రన్లో కంటిన్యూ అయ్యి మోకాలు నొప్పులు స్టార్ట్ అవుతాయి, గుజ్జు కూడా అరిగిపోతుంది, ఇట్లా అవుతుంది.
లోపల గుజ్జు కూడా అరిగిపోతుంది.
మళ్ళీ ఇంకా ఏమవుతుంది అంటే మన మజిల్స్ ఉంటాయి. ఇప్పుడు జాయింట్లు ఉన్నాయి మనకు, కానీ జాయింట్ మూవ్ అవ్వాలంటే మన మజిల్స్ కూడా స్ట్రాంగ్ ఉండాలి. సో టైల్స్ వల్ల మన మజిల్స్ కూడా వీక్ అయిపోతాయి. అండ్ దాంతో మళ్ళీ వేరే ప్రాబ్లమ్స్, కాళ్ళు లాగడం, అట్లనే ఏమైనా డెఫిషియన్సీలు ఉన్నాయనుకోండి నరాల ప్రాబ్లం కూడా స్టార్ట్ అవుతుంది.
సార్ ఇప్పుడు ఓకే. ఈ టైల్స్ గురించి, ఈ టైల్స్ వల్ల ఎక్కువ శాతం మందిలో మనకు మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లమ్ గాని, మజిల్ ప్రాబ్లమ్ గాని ఇవన్నీ వస్తున్నాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో మన ఈ ప్రాబ్లమ్ నుంచి బయటపడడానికి మీరు ఎలాంటి మెడికేషన్ హోమియోపతిలో గాని, ఎలాంటి రెమెడీ గాని, అట్ the same time మన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలని చెప్తారు?
ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు ఆస్టియో ఆర్థరైటిస్ ఉన్నా, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్నా, ఏ ఆర్థరైటిస్ ఉన్నా మనకు హోమియోపతిలో చాలా మంచి పరిష్కారం ఉంటుంది దానికి. సో వీటికి మనం హోలిస్టిక్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ కాబట్టి పేషెంట్ మన దగ్గర వస్తే మనం ట్రీట్మెంట్ ఇస్తాము. అది కాకుండా ఇప్పుడు మీరు ఇంట్లో టైల్స్ వేసుకున్నారు షో కోసం, మీరు ఏం చేసుకోవచ్చు అంటే ఇప్పుడు ఈ కార్పెట్లు వస్తాయి కదా, అవి వేసుకోవాలి కొంచెం. లేదంటే అది మేము అఫోర్డ్ చేయలేం బై, ఏడ 10,000 15,000 ఎక్కడ పెడతామంటే రబ్బర్ చెప్పులు కొనుక్కోండి. రబ్బర్ చెప్పులు ఇంట్లో వేసుకొని ఉండండి, కొద్దిగా వాకింగ్ ఏమో కరెక్ట్ అవుతుంది.
ఓకే.
అదొకటి. మళ్ళీ ఇంకో పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు మనం రబ్బర్ చెప్పులు కానీ కార్పెట్లు కానీ ఎందుకు అంటున్నామంటే మన బాడీలో మన గుజ్జు ఉంటుంది కదా, అది షాక్ని అబ్జార్బ్ చేస్తుంది. ఇప్పుడు మనం డైరెక్ట్ దీని మీద నడిచినాం అనుకోండి, ఇంపాక్ట్ వల్ల అది హార్డ్ సర్ఫేసే, మన బోన్స్ కూడా హార్డే ఉంటాయి. షాక్ సరిగా అబ్జార్బ్ అవ్వదు.
ఓకే.
షాక్ సరిగా అబ్జార్బ్ అవ్వకపోతే అది బాడీలో పాస్ అవుతుంది. ఇప్పుడు మనం బండి మీద పోతాం, మన బండికి షాక్ అబ్జార్బర్లు ఉంటాయి కదా, అవి ఏం చేస్తాయి, మనం గుంతల్లో పోయినా స్పీడ్ బ్రేకర్ల మీదకి వెళ్ళి పోయినా అది జర షాక్ని అబ్జార్బ్ చేస్తుంది, కింది పైన అవుతుంది బండి. సో ఇవి టైల్స్ ఉండడం వల్ల ఏదైతే న్యాచురల్గా మన బాడీలో షాక్ అబ్జార్బర్లు ఉంటాయి కదా, అవి పనిచేయవు.
Yes.
సో అందుకే రబ్బర్ చెప్పులన్నా వేసుకోండి, లేకపోతే కార్పెట్లైనా వేసుకోండి, అది కొంచెం ఇది చేస్తుంది. అండ్ మీరు టైల్స్ కొనేటప్పుడు కూడా ఎక్కువ షైనింగ్ ఉన్నవి మనకు ఎట్లా అనిపిస్తుంది, అరే మనం బల్బ్ వేస్తే మొత్తం మెరవాలి మన ఇల్లు అనేసి ఉంటుంది. అట్లా పెట్టుకోకండి మైండ్లో, జరా చూసి తీసుకోండి. ఓవర్ పాలిష్ టైల్స్ కొనకండి, కొంచెం నార్మల్గానే ఉన్నవి కొనుక్కొని వేసుకోండి. మనం షో పుటప్ చూసుకోవడానికి పోతే మన హెల్త్ పాడైపోతుంది. మళ్ళీ ఇంకోటి ఏమవుతుంది అంటే దీంట్లో ఇప్పుడు కిచెన్స్ ఉంటాయి కదా, ఇప్పుడు ఇంతకుముందు వంటింట్లో ఇట్లా మాడ్యులర్ కిచెన్ ఇవన్నీ ఏం ఉండకపోతుండే. ఇప్పుడు మాడ్యులర్ కిచెన్ ఉంటుంది, మళ్ళీ దాని మీద కూడా మనం గ్రెనైట్ టాప్ వేస్తాం.
Yes sir.
లేదు ఇప్పుడు ఇంకా కొత్తవి ఏమొచ్చినాయంటే కెమికలీ ట్రీటెడ్ స్టోన్స్ తయారవుతున్నాయి, ఆ స్టోన్లు వేస్తాం. కొందరు ఏం చేస్తారంటే ఇప్పుడు షుగర్ పేషెంట్లు చాలామంది అయిపోయినారు ఇంట్లో, ఏం చేస్తారు, దాని మీదనే చపాతీ ఏమో చేస్తారు, జొన్న రొట్టెలు కూడా చేసుకుంటే దాని మీదనే చేస్తారు. మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, over a period of time ఏదైతే ఆ స్టోన్ ఉంటుంది కదా అది కూడా పాలిష్డే, దాని కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనకు ఏం అర్థం అవ్వాలి, ఇప్పుడు ఏదైతే మీరు జొన్న రొట్టెకి పిండి వేస్తున్నారో దాంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఆ స్టోన్ అబ్జార్బ్ చేస్తుంది, దాంట్లో ఉన్న కెమికల్స్ కూడా మీ ఫుడ్లో వస్తున్నాయి.
కరెక్టే సార్.
సో అట్లా మనం మన డైజెస్టివ్ సిస్టమ్ని కూడా పాడు చేస్తాం, కెమికల్స్ పోతాయి, అన్నెసెసరీ కెమికల్స్ కూడా పోతాయి. సో ఎక్కువ మనం దీంట్లో షో పుటప్లో పోకుండా సింపుల్ లైఫ్ కూడా లీడ్ చేస్తే మనకేమో ప్రాబ్లమ్స్ అనేటివి రావు.
సార్ కరెక్ట్‌గా చాలా కరెక్ట్‌గా చెప్పారు సార్. ఇంకొకటి ఏందంటే మన లైఫ్ స్టైల్‌లో ఇలాంటి మోడిఫికేషన్ చేసుకోండి, ఇలా ఉండండి, మీ లైఫ్ స్టైల్‌ని ఇలా చేసుకోండి అన్నారు. సో మనకు మన ప్రజల కోసం home remedy and homeopathy medicine చెప్తే కూడా బాగుంది.
హోమ్ రెమెడీ నేను ఒకటి చెప్తాను. ఒక ఆకు ఉంటుంది, ఆ ఆకు చాలా ఈజీలీ అవైలబుల్ కూడా ఉంటుంది. దీన్ని పారిజాత ఆకులు అంటారు. ఇవి ఏం చేయాలంటే కొన్ని తీసుకోవాలి, కొన్ని తీసుకొని వాటర్లో బాయిల్ చేసి కషాయం లాగా చేసుకోవాలి. కొద్దిగా చేదిగా ఉంటుంది కానీ దాంట్లో మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి.
ఓకే.
సో ఇది మీరు డైలీ 1 గ్లాస్ కన్జ్యూమ్ చేయండి. బ్రేక్ఫాస్ట్ ముందే, టిఫిన్ చేసే ముందే కన్జ్యూమ్ చేయండి. కన్జ్యూమ్ చేస్తే మీకు కొద్దిగా నొప్పుల్లో రిలీఫ్ వస్తుంది. అది పూర్తిగా రివర్స్ అవ్వాలి కండిషన్ అంటే హోమియోపతికి మెడిసిన్ ప్రిఫర్ చేయండి. మన దగ్గర కూడా చాలామంది పేషెంట్లు వస్తారు. అండ్ ఒక హోమియోపతి మెడిసిన్ కూడా చెప్తాను రిలీఫ్ గురించి. సో కెల్కేరియా ఫ్లోర్ అనేసి ఒక మెడిసిన్ ఉంటుంది.
1 M potency, 5 drops 1 cup of water. నొప్పులు కొద్దిగా ఎక్కువన్నాయంటే 2 సార్లు తీసుకోండి డైలీ. కొద్దిగా జస్ట్ స్టార్టింగ్ ఉంది అంటే డైలీ 1 టైం తీసుకోండి, బెటర్ ఉంటుంది.
చూసారు కదండి మీరు కూడా, మీకు కనుక మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం ఎక్కువగా ఉంటే కంపల్సరీ హోమియోపతి మెడిసిన్ తీసుకొని షూర్గా మీరైతే మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం నుంచి బయటపడతారని చెప్పి ఆశిస్తున్నాను. అట్ the same time మీరు కింద సార్ నెంబర్ కూడా స్క్రోల్ అవుతుంది, మీకు సార్ కూడా కాల్ చేసి మీకున్న ప్రాబ్లం మీరైతే చెప్పుకోవచ్చు. కంపల్సరీ సార్ అయితే మిమ్మల్ని చూస్తారు. సరే, ఈరోజు మన ప్రేక్షకుల కోసం ఇంత చక్కటి home remedy at the same time life style ఎలా మార్చుకోవాలని చెప్పి చాలా చక్కగా వివరించారు. కంపల్సరీ మనకు మోకాళ్ళ నొప్పులు ఉన్న ప్రాబ్లంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరు మిమ్మల్ని కన్సల్ట్ అయ్యి ఆ ప్రాబ్లం నుంచి రిలీఫ్ అవుతారని చెప్పి ఆశిస్తాం సార్. Thank you.